Views, records, fan flow అన్నీ మొదటి రోజు దాకా బాగానే సాగాయి. కానీ హరిహర వీరమల్లు ఇప్పుడు కలెక్షన్ క్లాష్లో పడిందా? Day three కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? పబ్లిక్ టాక్ ఎలా మారింది? బ్రేక్ ఈవెన్ అవుతుందా అవుతుందా లేదా? ఈ వీడియోలో అయితే మనం ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. చివరి వరకు అయితే వీడియోను చూస్తూ ఉండండి, మీకు ఉపయోగపడుతుంది. మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ మూవీ సిస్టమ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అలాగే వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, మిస్ కాకుండా చూడండి. అలాగే మా వీడియోకి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. మనం డే వైజ్ అసలు ఇంతవరకు అలా కలెక్షన్స్ ఎలా వచ్చాయో అయితే మనం చూద్దాం. డే వన్ రోజు అయితే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ కెరియర్లో. ప్రీమియర్ షోలతో ప్రీమియర్ షోలతో కలిపి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చినాయి. డెబ్బై ఐదు ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారి పాన్ ఇండియా హైప్ అంటే ఇదే అనమాట. కాకపోతే డే టూలో అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ డ్రాప్స్ అయితే చూసింది. ఇది ఇదైతే ఎవరు ఊహించలేని షాక్. ఇదైతే కేవలం ఎనిమిది కోట్లు మాత్రమే వసూలు చేసింది అనమాట డే టూ రోజు. కాకపోతే డే త్రీ అయితే జస్ట్ కొద్ది లైట్గా పుంజుకుందని అయితే చెప్పుకోవచ్చు మౌత్ టాక్ వల్ల. తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు వచ్చింది. అంటే డే టూ కన్నా కోటి ఇరవై ఐదు లక్షలు ఎక్కువ వచ్చింది. ఇంకా దీని మీద మొత్తం డే డే ఫోర్ సండే రోజునే ఆ మొత్తం ఆశలు అయితే ఉన్నాయి. మొత్తం మూడు రోజుల్లో ఇండియా వైజ్ వచ్చిన నెట్ అరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. అంటే వరల్డ్ వైడ్ గ్రాస్ తొంభై నాలుగు తొంభై రెండు కోట్లు దాటింది. సండే వచ్చే కలెక్షన్స్తో కలిపి వంద కోట్ల గ్రాస్ అయితే దాటడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఇక నెట్ ఎంత వస్తుందో అన్నది సండే రోజు వసూలు చేసే కలెక్షన్స్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకా public talk and mouth talk ఎలా ఉందో చూద్దాం. పబ్లిక్ది మొదటి రోజు అయితే ఫ్యాన్స్ అయితే ఫెస్టివల్ లేకనే జరిపిందనమాట. ఫుల్ హంగామా థియేటర్ల దగ్గర ఫుల్ హడావిడి అవుతుంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అది ఇది. కాకపోతే కానీ కానీ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చాయి. ఏంటంటే డే టూ రోజు నుంచి అయితే చాలా డీప్ చాలా ఘోరంగా అయితే పడిపోయాయని అయితే చెప్పుకోవచ్చు. కలెక్షన్స్ కానీ మౌత్ టాక్ కానీ అయితే చాలా తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే విఎఫ్ఎక్స్లో తప్పులు ఉన్నాయని, స్క్రీన్ ప్లే బాగాలేదని, ఇంకా అంటే మూవీ కూడా అంత మనకు కంప్లీట్ అయిందన్నట్టు అనేది అంటే జనాలు వాళ్ళకి తోచినది ఎవరికి నచ్చింది వాళ్ళు మోమాటంగా అయితే చెప్పేస్తారు అనమాట. ఇది జనాల ఫీలింగ్ మాత్రమే, నాదైతే కాదు. జనాల ఫీలింగ్స్ అయితే అట్లున్నాయన్నమాట. మా ఫ్యాన్స్ మాత్రం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఈ మూవీకి ఫుల్గా సపోర్ట్ అయితే చేస్తున్నారు. కానీ జనరల్ ఆడియన్స్ నుంచి అయితే మిక్స్డ్ టాక్ అయితే ఉందన్నమాట. ఏరియా వైజ్ కలెక్షన్స్ ఎంత వచ్చాయో ఇంతవరకు అయితే చూద్దాము. తెలుగు స్టేట్స్లో అంటే మన తెలంగాణ ఆంధ్రాలో నైజాం నైజాంలో అయితే ఆరు కోట్ల యాభై లక్షలు అయితే వచ్చింది డే వన్. ఆంధ్ర సీడెడ్ మొత్తం కలుపుకుంటే ఇరవై మూడు కోట్లు అయితే వచ్చింది. మొత్తం అరవై ఎనిమిది కోట్ల వరకు వచ్చిందనమాట ఈ మూడు రోజుల్లో. ఓన్లీ మూడు రోజు తెలుగు స్టేట్స్లోనే అరవై ఎనిమిది కోట్లు అయితే వసూలు వేసింది. నార్త్ ఇండియాలో చూసుకుంటే అయితే షోస్ షోస్ అయితే చాలా వరకు అయితే క్యాన్సిల్ అయ్యాయి నార్త్ ఇండియాలో. అంటే మూవీ జనాలు లేక మూ మూవీ చాలా వరకు క్యాన్సిల్ అయిపోయాయి షోస్. మొ మొదట బాగుంది కానీ డే త్రీకి అయితే పది కోట్లే పెరగట్లేదు అనమాట. పది కోట్ల లోపే గ్రాస్ వచ్చిందంటే చాలా వరకు తగ్గిందనమాట. ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు ఉన్న హైప్ అయితే సెకండ్ తర్వాత మిగిలిన రోజుల్లో అయితే లేదు. కాకపోతే డే త్రీ రోజు అయితే కాస్త పో పుంజుకుంది కాబట్టి డే ఫోర్ ఏమన్నా ఇంకా ఇంప్రూవ్ అయ్యే పది కోట్ల నెట్ దాటే అవకాశాలు అయితే కంపల్సరీ ఉంది వీకెండ్ కాబట్టి. డే ఫోర్ అయితే ప పది కోట్ల మీద వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి ఇలాగనే ముందు ముందు సాగితే బ్రేక్ ఈవెన్ అవ్వడానికి చాలా దగ్గరలో అయితే ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఫుల్గా సపోర్ట్ చేస్తారు. ఫ్యాన్స్కి అయితే చాలా బాగా నచ్చింది. జనరల్ ఆడియన్స్కే కొద్ది లైట్ కొద్దిగా మిక్స్డ్ టాక్ ఉంది. కొందరికి సెకండ్ హాఫ్ అయితే చాలా వరకు అయితే సెకండ్ హాఫ్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందని అయితే చెప్పుకో. బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత ఉందనేది మనం తెలుసుకుందాము. ఓవరాల్గా థియేటరికల్ బిజినెస్ అయితే నూట ఇరవై మూడు కోట్ల యాభై లక్షలకైతే అయ్యిందనమాట థియేటరికల్ బిజినెస్. దాంట్లో బ్రేక్ ఈవెన్ షేర్ ఎంత అంటే నూట ఇరవై ఏడు కోట్ల నుంచి నూట ముప్పై ఐదు కోట్ల వరకు ఉంది. అంటే బ్రేక్ ఈవెన్ గ్రాస్ వచ్చి రెండు వందల ఇరవై ఐదు కోట్ల వరకు వచ్చే రావాలి బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే. ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ అయితే కేవలం తొంభై మూ రెండు కోట్ల షేర్ మాత్రం వచ్చింది. ఇంకా కావాలి సారీ తొంభై రెండు కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చింది. అంటే ఇంకా నూట ముప్పై కోట్ల గ్రాస్ అయితే రావాలి. అంటే ఇలాగే పోతే మాత్రం బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవాలి. బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మాత్రం ఇంకా చాలా పుంజుకోవాలి. మౌత్ టాక్ కూడా పెరగాలి, మౌత్ టాక్ కూడా ఇంకా విస్తృతం కావాలి. కాబట్టి డే ఫోర్ వచ్చే కలెక్షన్స్ మీదనే ఈ మూవీ భవిష్యత్ భవిష్యత్ అయితే ఆధారపడి ఉంది. పెరిగితే మాత్రం బ్రేక్ ఈవెన్ దగ్గరలో వెళ్తుంది, పెరగకపోతే మాత్రం మూవీ చాలా డిసప్పాయింట్ చేసే దిశగానే పయనిస్తుంది. పెరిగే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి చెప్పలేం. సండే రో ఆదివారం రోజు ఇంకేమైనా కలెక్షన్స్ పెరిగితే మూవీ టీం మూవీ టీంకి అయితే చాలా బాగుంటుంది హ్యాపీగా. కానీ కలెక్షన్స్ పెరుగుతాయా లేదన్నది మనం చూడాలి. మౌత్ టాక్ అయితే డివైడ్ మొదటి షో తర నుంచే డివైడ్ టాక్ అయితే వచ్చింది కాబట్టి కష్టం అనమాట ఇక్కడ నుంచి కోలుకోవడం. ఫ్యూచర్ మనం సండే రోజు ఎంత వసూలు చేయొచ్చు అనే అవకాశం ఉందంటే మనం దాదాపు పదమూడు కోట్ల వరకు వసూలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి మన ప్రెడిక్షన్ అయితే.
వీక్ టూలో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్కి మించకుండా డ్రాప్ వస్తేనే ఈ హోప్స్ పెట్టుకునే అవకాశాలు ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే ఇంకా కలెక్షన్స్ అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉన్నాయి. ఇవా ఒకవేళ ఇవన్నీ జ సరిగ్గా జరిగినా కూడా నూట యాభై కోట్లు వచ్చేంత వరకు అవకాశం అయితే లేదు. కానీ రెండు వందల ఇరవై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ అన్నది అసలే కష్టం అయితే అనిపిస్తుంది. కాకపోతే చాలా చాలా కష్టం అన్నమాట బ్రేక్ ఈవెన్ ఇక్కడ నుంచి అవ్వడం. కానీ చెప్పలేం, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ సపోర్ట్ వల్ల ఇంకేమన్నా అద్భుతాలు జరిగితే తప్పితే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ అవకాశాలు అయితే అస్సలు అయితే లేవని అనేది అయితే అనిపిస్తుంది. దాదాపు ఇంకా నూట యాభై కోట్లు అయితే రావాలి కాబట్టి చాలా రిస్క్తో కూడిన వ్యవహారం అని అయితే చెప్పుకోవచ్చు. హరిహర వీరమల్లు ఫ్యాన్ మూవీ అంటే ఖచ్చితంగా ఇది ఫ్యాన్స్కి అయితే చాలా బాగా నచ్చే సినిమా అన్నమాట. జనరల్ ఆడియన్స్కి అంత డివైడ్ కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే సినిమా చాలా పిచ్చ పిచ్చగా నచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. కానీ నార్మల్ ఆడియన్స్కి అయితే అంత కనెక్ట్ అవ్వలేకపోయింది, అంత కనెక్ట్ అయితే లేకపోతే మూవీలో ఎమోషన్ డెప్త్ కానీ టెక్నికల్ వాల్యూస్ కానీ అంత అంత రిచ్గా అయితే అనిపించలేదు వాళ్ళు చెప్పిన బడ్జెట్కి అయితే. మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివ మొదట్లో కూడా చెప్పినట్టు మా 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 ఈ వీడియోకైతే హైప్ చేయండి. ఇప్పుడు లైవ్ చాట్ ప లైవ్ చాట్ని లెఫ్ట్ సైడ్ స్క్రోల్ చేస్తే మాత్రం అక్కడ పక్కన హైప్ అని ఉంటుంది. హైప్ చేస్తే మా వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది కాబట్టి దయచేసి లై వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. హైప్ చేస్తే వీడియో రికమెండ్ అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe.